సారా వద్దు ఆరోగ్యమే ముద్దు అని ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గురువారం తాండూరు ఎక్సైజ్ శాఖ, మోమిన్పేట్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ప్రజల్లో చైతన్య అవగాహన సదస్సులు నిర్వహించారు. తట్టెపల్లి, పాషాపూర్, రచ్చగడ్డ తాండాలో తాండూరు ఎక్సైజ్ సిఐ బాలగంగాధర్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సులను ఏర్పాటు చేసి సారా తాగడం వల్ల జరిగే ఇబ్బందులు, ఆరోగ్యం దెబ్బతినే పరిణామాల గురించి ప్రజలకు వివరించారు. సారా తయారు చేసిన, అమ్మిన, సేవించిన చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలిపారు. మరోవైపు తాండాలో గిరిజన ఆరాధ్య దైవమైన సేవాలాల్పై నాటుసారా తయారు చేయమని ప్రమాణం చేయించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ అధికారులు నిజాముద్దీన్, సిబ్బంది భీమయ్య, సుల్తాన్ మహేష్, కిషోర్, జ్ఞానేశ్వర్, శ్రీరేఖ, రాణి తదితరులున్నారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాం. సేవాలాల్ మహారాజు సేవాలాల్ మహారాజు మీద ఒట్టేసి, అదో వాళ్ళు ఎవరు చెప్తలేరయ్యా అమ్మ. సేవాలాల్ మహారాజు మీద ఒట్టేసి మా తాండాలో కుటుంబ తయారీ కానీ, విక్రయాలు కానీ, రవాణా కానీ, తాగడం కానీ చేయమని సేవాలాల్ మహారాజు మీద ఒట్టేసి ప్రమాణం చేసి ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఒకవేళ అమ్మినా, తయారు చేసినా, రవాణా చేసినా, తాగినా వారి వివరాలు ఎక్సైజ్ స్టేషన్ తాండూరుకు తెలియజేస్తామని సేవాలాల్ మహారాజ్ మీద ఒట్టేసి ప్రమాణం చేసి చెప్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.